ప్రియులారా, భూమి మీద పుట్టిన ప్రతి వ్యక్తి దేవుణ్ణి నమ్మి బ్రతకాలన్నదే దేవుని ఆలోచన, ఆశ, చిత్తం. కానీ అపవాది పన్నాగం ఏంటో తెలుసా? ఇక్కడ ఈ లోకంలో ఉన్న వాటిని చూపించి వీటికే మనము ఆశపడేలా, వీటిని అనుభవించడానికే బానిసలుగా మార్చేసింది. అందుకే శరీరాశ, నేత్రాశ, బ్రతకాలన్న కోరిక, జీవపు డంబంతో మనల్ని ఉసిగొలిపి కంటికి కనిపించే ప్రతి వస్తువును పొందాలని, అనుభవించాలన్న ఆశను, కోరికను మనలో కలిగించి వాటి వైపే మన జీవితాలను పరుగులు తీయించి వాటిని పొందలేక, వాటిని అనుభవించలేక మనిషి జీవితాలను నిరాశకు గురి చేసి దేవుణ్ణి నమ్మి బ్రతకవలసిన మనుషులను చివరికి దేవుణ్ణి నిందించేలా, అవమానపరిచేలా, తిట్టేలా మనుషులను ప్రేరేపిస్తుంది, మాయ చేస్తుంది. ఇది గుర్తించలేక మనుషులందరూ దేవునికి వ్యతిరేకంగా మారిపోయి, చీ దేవుడేంటి నా జీవితాన్ని ఇలా రాశాడని నిరాశకు గురైన ప్రతి వ్యక్తి దేవుణ్ణి తిట్టడానికి, అవమానపరచడానికి, దేవుణ్ణి వదిలిపెట్టి నరకానికి వెళ్ళడానికే సిద్ధమవుతున్నాడు. కానీ దేవుని కొరకు బ్రతకాలన్న ఆలోచనని, దేవుణ్ణి నమ్మాలన్న ఆలోచనని మనిషి స్వీకరించట్లేదు. దేవుణ్ణి నమ్మితే మనకు బ్రతుకులో ప్రశాంతత ఉండదు అని అనుకుంటున్నాడే గాని ఈ చిన్న జీవితం గురించి ఆలోచించి మరణించిన తర్వాత దేవుడితో మనకు స్వర్గాన్ని ఇస్తాడన్న ఆలోచనను మరిచిపోయి దేవునికి శత్రువులుగా మారిపోతున్నాం మనమందరం. ఎందుకు? ఈ లోకాన్ని ఆశిస్తున్నాం, ఈ లోకాన్ని ప్రేమిస్తున్నాం, ఈ లోకం కావాలని కోరుకుంటున్నాం. తద్వారా దేవునికి శత్రువులుగా మారిపోయి దేవుని కొరకు బ్రతకకుండా నిత్య నరకానికి వెళ్ళిపోతున్నామంటే అపవాది తంత్రం గురించి మీరు ఒకసారి ఆలోచించండి.